పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈరోజు పాత్రికేయ మిత్రుల సమావేశం ప్రధాన ఉద్దేశం 17వ తేదీ అంటే నిన్న కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డిఎంఎన్హెచ్ఓ గారు ఈ జిల్లా పరిధిలో ఉన్న నర్సింగ్ హోములు, ఈ జిల్లా పరిధిలో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రులు, ఆర్ఎంపీ పిఎంపీల రిఫరల్ని కఠినంగా రద్దు చేయాలి. దీనివల్ల పేద మధ్యతరగతి పేషెంట్లకు ఆర్థిక భారం పెరుగుతుంది అని చెప్పేసి ఒక సర్క్యులర్ని డిఎంఎన్హెచ్ఓ గారి ద్వారా విడుదల చేయించడం జరిగింది. దానికి సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ మొదట కలెక్టర్ గారికి, డిఎంఎన్హెచ్ఓ గారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. సుమారుగా 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి 15-20 సంవత్సరాల నుంచి CPI ML మాస్ లైన్ ప్రజాపంథా పార్టీ ఈ ఆర్ఎంపీ పిఎంపీలే కాదు, ఈరోజు నిజామాబాద్లో ఉన్న నర్సింగ్ హోమ్లో హైదరాబాదు మల్టీనేషనల్ హాస్పిటల్కు పంపిస్తే రిఫరల్ తీసుకుంటా ఉన్నారు. అట్లాగే రోగ నిర్ధారణ ఏదైతే బ్రిటన్ వైద్య విధానాన్ని చదువుకొని అమెరికా వైద్య విధానాన్ని అమలు చేస్తూ ప్రతి దానికి పరీక్షల పేరిట, స్కానింగ్ల పేరిట, ఎక్స్రేల పేరిట, ఎంఆర్ఐ సిటీ స్కాన్ల పేరిట రోగుల్ని నిండా ముంచుతున్నారు. ఈ స్కానింగ్ సెంటర్ల వద్ద ఒక ఎంఆర్ఐకి దాదాపుగా 1000 నుంచి 1500 రూపాయలు డాక్టర్లకు కమిషన్లు వస్తూ ఉన్నాయి. ఆర్ఎంపీలకు 50%, 60% విదేశీ విహారయాత్రలకు తీసుకెళ్తా ఉన్నారు. నిజామాబాదు 5 స్టార్ హోటల్లో వీళ్ళకి విందులు ఇస్తూ ఉన్నారు. అందుకని మేము 15 సంవత్సరాలుగా 20 సంవత్సరాలుగా ఆందోళన చేసిన ఫలితంగా ఈరోజు కలెక్టర్ గారు తీసుకున్న నిర్ణయాన్ని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. దీన్ని కఠినంగా పాటించాలి, రాజకీయ ఒత్తిళ్లు వచ్చే అవకాశం కూడా ఉంది అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని సౌకర్యాలు ఉంటే ఒక నమ్మకాన్ని కలిగించితే ప్రైవేట్ హాస్పిటల్ పోరు. కానీ కొంతమంది అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఒక ప్రత్యేకమైన డాక్టర్లు ఇక్కడ ఏం వైద్యం దొరకదయ్యా, ఇక్కడ ఏం మందులు లేవు, ఇక్కడ పరికరాలు లేవు, ఆపరేషన్ థియేటర్లు సరిగ్గా లేవు అని ప్రైవేటుకు రమ్మని చెప్పేసి ప్రోత్సహిస్తున్న డాక్టర్లు కూడా మేము చూసాము, మేము ఫిర్యాదు కూడా చేశాం. కరోనా సమయంలో డబ్బులు దండుకున్నారు. పాలమూరులో, కామారెడ్డిలో, బోధన్లో, కొద్ది మంది మాత్రమే డాక్టర్లు ఇలా వైద్య వృత్తిని సేవా వృత్తిగా చూస్తున్నారు తప్ప మిగతా వాళ్ళంతా కూడా వ్యాపారంగా చేసి డబ్బులు గుంజి ఈ ఆర్ఎంపీలకు పిఎంపీలకు 50% నుంచి 60-70% ఇస్తున్నారు. కొన్ని హాస్పిటల్స్ ఎంఆర్ఐకి స్కానింగ్ సెంటర్లకు రేట్లు వాళ్ళే ఫిక్స్ చేసి ఈ రేటుకే తీయండి మీరు, మేము పంపిస్తే ఆ తర్వాత మాకు రిఫరల్ ఎక్కువ పంపండి. కొన్ని అయ్యప్ప స్కానింగ్ సెంటర్ లాంటిది గతంలోనే మేము ఆందోళన చేశాం. స్త్రీలని అవమానపరిచే విధంగా, స్త్రీలని బ్లాక్మెయిల్ చేసే విధంగా స్కానింగ్ సెంటర్లో జరిగిన తతంగాన్ని మేము ఆందోళన కార్యక్రమం కూడా చేసి మేము రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ వాటిపైన కూడా రివ్యూ చేసి కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తూ కలెక్టర్ గారికి మరొకసారి అభినందనలు చేస్తా ఉన్నాం.